లక్షాధికారైన లవణమన్నమే గాని మెరుగు బంగారము మృంగబోడు. విశ్వదాభిరామ వినురవేమ. ఇలా వేమన పద్యాలు ఎన్నో మనకి అంటే గుర్తు చేశాయి. అంటే కడుపుకి జానెడు, పొట్టకి గింత అన్నం దొరకదా అని త్యాగయ్య గారు అంటారు. వేమన గారు కూడా అదే చెప్పారు. ఏంటంటే మనకు చేతనైంది ఒకరికి అన్నం అంటే నిజమైన ఆకలి ఎవరైతే బాధతో ఉంటాడో వానికి మనం చూడాలి అనేది వేమన గారు తెలియజేశారు వేమన గారి పద్యాలలో. వేమన యోగిని ఫాలో అవ్వండి. తన చిన్నారి అన్నయ్య కూతురు చనిపోయిన తర్వాత తను సాధించిన బంగారం అంటే బంగారం తయారు చేసేవాడు స్వర్ణరేఖ చేతుల్లో ఉంటుంది. వాడు బంగారం తయారు చేస్తాడు, వాడు బైరాగి అవుతాడు, బంగారం కనుక్కున్నవాడు బైరాగి అవుతాడని బ్రహ్మదేవుడు శాపం పెడతాడంట. మరి ప్రపంచమంతా స్వర్ణమయం కావాలి, అందరూ బాగుండాలి, ప్రతిదీ దానితోటే ముడిపడింది. ఎవరికైనా బంగారం కావాలి, బంగారం వద్దనేవాడు ఎవడూ లేడని యోగి వేమన గారు, వేమారెడ్డి ముందుగా బంగారం తయారు చేసి తూకం వస్తేనేమో మెరుగుండదు, మెరుగుంటే తూకం రాదు. మొత్తానికి దాన్ని సాధిస్తారు. నల్ల వాయిలాకు, నల్లగా ఉంటుంది వాయిలాకు అంటే మనము మసల పెట్టుకొని ఒళ్ళు నొప్పులు కానీ వేసుకొని చేస్తారు వాయిలాకు. అలా కాకుండా నల్లగా ఉంటుంది ఆ వాయిలాకు సేమ్. దానిని తెచ్చి దాని పసరును తీసి రాగితో మిశ్రమించి దానిని కొన్ని రసాయనాలతో కలిపి తీస్తారనమాట. అది బంగారు కడ్డీలుగా మారుతుంది. ఇది నేను మా తాతయ్య అంటే మా అమ్మ వాళ్ళ డాడీ రాసిన బుక్స్లలో కూడా, గొలుసు రాతతో రాసినటువంటి బుక్స్లలో చదివాను. చాలా అంటే అవన్నీ బుక్స్ పడేశారు, అవన్నీ చదవకూడదు, ఏం చేయకూడదు అని మా మామయ్య గారు. కానీ నిజంగా కూడా ప్రతి సమస్యకు పరిష్కారము డబ్బే, బంగారము, డబ్బు, నగలు, సంపద ఇవే అని అందరు అనుకుంటున్నారు. కానీ ఎంత సంపద పోసినా కూడా నా చిన్నారి ఆ నవ్వులు, ఆ బోసి నవ్వులు, ఆ పాదాలు, ఆ చిట్టి చిట్టి పాదాలు మళ్ళీ తిరిగి తీసుకురాగలమా అని చెప్పేసి ఆ శ్మశానంలోనే ఉండి ఆ పుర్రెలను చూస్తూ, ఆ బొక్కలను చూస్తూ, వాటిని చూస్తూ యోగి వేమన గారు పద్యాలు రాసుకుంటూ, ఇంకా మనము ఎంత బ్రతుకు బతికినా ఇంకా మళ్ళీ ఇవన్నీ తిరిగి రావా, వీళ్ళంతా ఎక్కడ పోతున్నారు, చనిపోయిన తర్వాత ఈ ఆత్మలు ఎక్కడ పోతున్నాయి, అప్పుడు అంతకుముందు గుడిలోకి రావడానికి దండం పెట్టడానికే వెనుకాడే వేమన ఇప్పుడు పరమశివుణ్ణి మెట్ల దగ్గరనే ఉండి ఆయన దగ్గరికి వచ్చి, స్వామి శివయ్య, వీళ్ళంతా ఎక్కడ పోతుండ్రు, ఈ చనిపోయిన వాళ్ళంతా ఎక్కడ పోతుండ్రు, వీళ్ళకు అంటే ఇంత బ్రతుకు బతికి లాస్ట్కు చివరిన ఇంత అందమైన శరీరాలు, ఇంత బోసి నవ్వులు, అంత ఒక అందమైన మంచి పాటలు పాడి డ్యాన్స్ వేసే డ్యాన్సరు ప్రతి ఒక్కరూ ఆ శ్మశానంలోకి వెళ్ళాల్సిందే నా స్వామి, ఇదంతా ఎందుకు జరుగుతుంది, నాకు దీని యొక్క తత్వం తెలుపమని చెప్పేసి ఆ శివయ్యను ప్రార్థించగా ఆయననే గురువులాగొచ్చి ఆయనకు ప్రార్థన మన్నించి ఆయనకు అన్ని తత్వబోధ చేసి ఆయన యొక్క బోధనలు మనం వినేలాగా చేసినటువంటి ఆ యోగి వేమన యొక్క స్నేహితుడు కూడా ఆయన పద్యాలు అవన్నీ కూడా బయట పెట్టి అందరినీ వినమని చెప్పి చెప్తా ఉంటాడు. కాబట్టి ప్రపంచంలో మార్పు కోసం ఇలాంటి వాళ్ళు మహనీయులు ఎంతో ముందుకు వెళ్ళారు. ఈ కల్కి సినిమా వచ్చిందంట, దాన్ని నేను చూడలేదు. కానీ నేను మహాభారత్ చెప్పాను, రాణి అరుంధతి చెప్పిన మహాభారతం అని చెప్పేసి బల్లెం వేణుమాధవ్ యూట్యూబ్ ఛానల్లో చెప్తే అది చాలా మటుకు మ్యాచ్ అవుతున్నాయి మీరు చెప్పినవన్నీ కూడా. మీరు చెప్పిన రాణి అరుంధతి మహాభారతంలో అన్నీ మ్యాచ్ అవుతున్నాయి కల్కిలో అని చాలామంది చెప్తున్నారు నాకు. చాలా ధన్యవాదములు. పోనీలే, ఎవరు మూవీ తీస్తే వాళ్ళకు వచ్చిన ఆలోచన నాకు ముందుగానే వచ్చిందేమో, వాళ్ళు తీశారేమో, అలాంటి లేదంటే చూసిండ్రేమో నేను చెప్పిన మహాభారత్ అని ఎందుకు అనుకోవాలని చెప్పేసి ఉండని, అంటే మనకు తెలిసింది ఇంకొక ప్రవచనం చెప్పే వాళ్ళకు తెలియకూడదు అనేది ఏం లేదు కదా అని చెప్పేసి నేను చెప్పాను. ధన్యవాదములు. నాకు మహాభారత్ ఇలా నేను యోగి బొమ్మ ఇలా చెప్పేటివన్నీ కూడా కొన్ని సినిమాలలో కొన్ని బిట్స్గా వస్తున్నాయని అందరూ చెప్తుంటే చాలా సంతోషం కలుగుతుంది. మీ శ్రీవాణి ప్రవచనాలు. రాణి అరుంధతి చెప్పిన మహాభారత్లో కొంచెం కొన్ని ఇట్లా మార్ఫింగ్ చేసిండ్రు అన్నట్టుగా ఉన్నాయి అంటే తీసేసిన కోపంతో అంతే. ఒరిజినల్గా అందముగా కూడా ఉండే, సరే అందము అట్లా వేసినవి ఎందుకులే, ఒరిజినల్గా నేనేం బాగుండనా అని చెప్పేసి మళ్ళీ చెప్తా, నేను కావాలంటే నా నోట్లోనే ఉన్నదే కదా అని చెప్పేసి నేను మాట్లాడడం జరిగింది. ధన్యవాదములు. మీ శ్రీవాణి ప్రవచనాలు, అరుంధతి మహాభారత్. Thank you.